హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonderchannel. ఈరోజు నేను నోరూరించి రొయ్యలతో కారం పొడి చేసి చూపించబోతున్నానండి. వేడి వేడి అన్నంలో 2 స్పూన్ల కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే అమృతంలా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీరే ఫస్ట్ అయితే చూడొచ్చునండి. ఆంధ్ర స్పెషల్ రెసిపీ రొయ్యల కారం అండి. ఇది టేస్టీగా, ఈజీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే 6 మంత్స్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చునండి. ఈ రెసిపీ కోసం నేను ఫస్ట్ క్వాలిటీ అయిన రొయ్యలను తీసుకున్నానండి. చూడండి ఎంత క్లీన్గా సూపర్గా ఉన్నాయండి చూడటానికి మాత్రం. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని ఇలా జల్లించుకుంటే ఇందులోని డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా సపరేట్ అయిపోతుంది. మనకి వేయించుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వేయించుకోవచ్చునండి. ఇలా జల్లించుకున్న తర్వాత వీటిని వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఆరబెట్టుకున్న వీటిని ఈ రెసిపీలో యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కొరియాండర్ సీడ్స్, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఈ రెసిపీలో మీరు కరివేపాకు కూడా యూజ్ చేయొచ్చునండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నా దగ్గర లేదండి, అందుకే చూపించడం లేదు. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. అలాగే 4 ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. నాకు స్పైసీ ఎక్కువగా ఉంది కాబట్టి నేను 4 తీసుకున్నానండి. మీ కారంను బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇలా రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకున్న రొయ్యలను వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా వేపుకోవాలండి. పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా మీరు రోస్ట్ చేసుకోగలుగుతారండి. ఒక 5 to 10 మినిట్స్లో ఇవి రోస్ట్ అయిపోతుందండి. మంచి అరోమా కలర్ అయితే వస్తుందండి. క్రిస్పీగా రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. వీటిని అన్నింటినీ కూడా వేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న రొయ్యలను వేసుకుంటున్నానండి. వీటిని ఎక్కువసేపు ఏం గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ 2 పల్స్ ఇస్తే మనకి పర్ఫెక్ట్గా పొడి అయిపోతుందండి. ఇప్పుడు టేస్ట్కు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇలా పౌడర్ చూడండి, మనకి పర్ఫెక్ట్గా కారం పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని హెయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో ఉంచి మనం స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుందండి. రైస్లోకి, టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే ఉప్మా కాంబినేషన్లో అయితే చాలా ఇష్టం అండి. అలాగే మీకు ఏ కాంబినేషన్లో ఈ రొయ్యల పొడి ఇష్టమో నాకు కమెంట్ ద్వారా చెప్పండి. వేడి వేడిగా అన్నం వేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ రొయ్యల కారం పొడిని 2 టేబుల్ స్పూన్ వేసుకొని నాటు ఆవు పాలతో రెడీ చేసిన నెయ్యి వేసుకొని తింటుంటే అమృతంలా ఉంటుందండి.
ఒక్కొక్క ముద్ద తింటే ఒక్కొక్క ముద్ద.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ టేస్టీ అయిన రొయ్యల కారం పొడిని మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోండి. ఇంట్లో కూరలేమి లేనప్పుడు, చేయడానికి కొద్దిగా బద్ధకంగా అనిపించినప్పుడు ఇలాంటి పొడులన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈజీగా మన భోజనం అయితే రెడీ అయిపోతుందండి. ఇలాంటి రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి నా ఛానల్లో, తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.